ఈరోజు ER ఫౌండేషన్ తరఫు నుంచి నేను టీచర్స్ కాలనీ వెనుక ఉన్నటువంటి ఈ కెనాల్ కట్ట ప్రాంతంలో నివసిస్తున్నటువంటి పేదల ఇండ్లకు విజిట్ చేయడం జరిగింది. వాస్తవంగా నాలుగు రోజుల క్రితం సంతోష్ మూడు రోజుల క్రితం సంతు, సుమన్ వీరిద్దరి యొక్క పాప ఇదే వాటర్లో, ఇక్కడ ఉన్నటువంటి ఈ వాటర్లో కొట్టుకుని పోయింది, చనిపోయింది ఆ అమ్మాయి. ఎంతో బాధాకరమైన విషయం. ఎందుకంటే వీరు పీడిత, తాడిత, వంచిత వర్గాలైనటువంటి వీరు పేదవాళ్ళు, వాళ్ళకు సంబంధించినటువంటి నిల్వ నీడ లేకపోతే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల కింద ఈ ఆయకట్టు కింద ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వీళ్ళు గుడిసెలు వేసుకొని నివాసం చేసుకుంటున్నారు. వాస్తవంగా వీళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి చూడని బాధలు లేవు. వర్షాలు వచ్చినా, ఎండలు కొట్టినా, పాములు, తేళ్లు మరియు రోడ్డు సరిగా లేక ఈ ప్రాంతం అంతా రాత్రి కాగానే వీళ్ళంతా భయం భయంతో బతుకుతున్నారు. ఇక్కడ దాదాపు ఐదు వందల కుటుంబాలను, ఇక్కడ ఐదు వందల కుటుంబాలను అంటే కనీసం పదిహేను వందల నుంచి రెండు వేల మంది ఓటర్లు ఉన్నారు. రెండు వేలన్నర వరకు జనాభా ఉన్నది ఇక్కడ. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరు కూడా ఎంతో బాధాకరంగా ఇక్కడ గడుపుతున్నారు. వాస్తవంగా ఇప్పటికొచ్చి మూడు ఎలక్షన్స్ అయిపోయినా కూడా వీళ్ళకు ఒక సరైనటువంటి రోడ్ లేదు, సరైనటువంటి వసతి లేదు. అలాగే ముఖ్యంగా ఈ పాప చనిపోవడానికి కారణం ఏంటంటే ఇరిగేషన్ కి సంబంధించిన ఏదైతే కెనాల్ ఉందో ఆ కెనాల్ పక్కన ఉండడమే వీరు చేసుకున్న పాపం. ఆ పాపం వాళ్ళకు నిల్వ నీడలేకపోవడం వల్ల వీరు ఇక్కడ గుడిసెలు వేసుకోవడం జరిగింది. సరే, వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి చట్టాలు న్యాయాలను వాళ్ళని అతిక్రమించిన అనుకున్నా గానీ వారు పాపం వాళ్ళ జీవితాన్ని గడుపుకుంటున్నారు, వాళ్ళ పిల్లల్ని పెంచుకుంటున్నారు. గవర్నమెంట్ ని అడిగేది ఒకటే సహాయం, ఈ యొక్క వాల్ ఏదైతే ఉందో ఇక్కడ కొంచెం వాల్ కట్టిస్తే చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ అలా పడిపోతున్నారు. ఎందుకంటే ప్రజాప్రతినిధులు, పెద్దవాళ్ళు, అంతస్తులు ఉన్న వాళ్ళే ప్రాణాలు కావు, వీళ్ళ దాంట్లో కూడా ప్రాణాలు. ఈ తల్లి గత మూడు రోజుల నుంచి ఏడుస్తూనే ఉంది. వాళ్ళ నాన్న కూడా మొత్తం ఇలా ఇల్లు అంతా శోక సముద్రంలో మునిగిపోయింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేదవాళ్లే. అంటే ఈ పేదవాళ్లకు సంబంధించినటువంటి ఓట్లు కావాలా, ఇంకా వాళ్ళకి సంబంధించి ఏమైనా ఉంటే రావాలా తప్ప వీళ్ళకి సంబంధించి సౌకర్యాలు చేయొద్దా? వారు భారతదేశంలో లేరా? వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి కనీస మౌలిక సదుపాయాలు ఇవ్వకుండా కరెంట్ కనెక్షన్ మాత్రం ఇచ్చిర్రు, పోల్స్ చేసినప్పుడు కరెంట్ కనెక్షన్ ఇచ్చిర్రు, హౌస్ సంబంధించిన ట్యాక్స్ దానికి వసూలు చేస్తలేరు. వసూలు చేసినా గానీ ఇంతకుముందు గత రెండు సంవత్సరాలు చేసిరంట, చేసినా గానీ సరైన హౌస్ నెంబర్ ఇవ్వలేదు. ఎక్కడో రాజారాం నగర్ ఇచ్చిరంట, ఇంకా వేరే ప్లేస్ ఇచ్చిరంట. సో వీళ్ళు దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ప్రభుత్వాలు ఆదుకోవాలా, ప్రజాప్రతినిధులు ఆదుకోవాలా? మనకు వాళ్ళకి ఓటర్ కార్డు వచ్చింది, ఆధార్ కార్డు వచ్చింది, అన్ని వచ్చినా కూడా ఇప్పటి వరకు వారు ఎటువంటి సౌకర్యాలకు నోచుకోవట్లేదు. ఏమనంటే ఎలక్షన్స్ అప్పుడు మందు పంపించడమో లేదంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి వారి యొక్క దారిద్ర్యాన్ని, వాళ్ళ యొక్క పేదరికాన్ని వెక్కిరించే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ యొక్క ప్రజాప్రతినిధులకు కానీ, అలాగే ఎవరైతే వారి జీవితాలతో ఆడుకుంటున్నటువంటి వ్యవస్థ మారాలని మేము ఇక్కడికి రావడం జరిగింది. అలాగే వీరి యొక్క జీవితాలు చూస్తుంటే ఆ ఇంట్లో లైట్లు లేక చీకటి, ఇక్కడ పక్కనంతా పొదలతో పాటు పాములు వస్తూ తేళ్లు వస్తూ పిల్లలు ఎంతో మంది అనారోగ్యం పడుతున్నారు. అలాగే ఈ మధ్యనే మూడు రోజుల కింద వాళ్ళ పాప చనిపోయింది. నాలుగు సంవత్సరాల ఐదు సంవత్సరాల పాప అంటే వాళ్ళ జీవితానికి సంబంధించిన ముఖ్యమైన ఘట్టం అందులో కలిసిపోయింది. దీనికి ఎవరు బాధ్యులని మేము అడుగుతున్నాం. అట్లాగే మున్సిపల్ అధికారులు కానీ, ఎంపీడీఓస్ కానీ, కలెక్టర్ గారు కానీ, మంత్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎక్కడో ఉన్న వాటికే చేయడం కాకుండా ఇటువంటి కనీస సౌకర్యాలు లేని చోట కంపల్సరీగా మీరు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే మనం తిని ఏసీ రూమ్ లో పడుకుంటున్నాం, ఎక్కడో ఉంటున్నాం, కానీ వీరి జీవితాలు అలాగే ఉంటున్నాయి. భారతదేశంలో ప్రతి ఒక్కరికి అడిగే హక్కు ఉన్నది. రాజ్యాంగం ప్రకారం ఈ రోజు గణతంత్ర దినోత్సవం, ఈ రోజుకి వచ్చేసరికి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ దారిద్ర్య కటిక బాధాకరమైన సన్నివేశం చూపించడానికి నేను ఇక్కడికి వచ్చిన వారింటిని పరామర్శిస్తూ వాళ్ళకి ఎంత చెప్పైనా, వాళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చినా గానీ వాళ్ళకి ఆ తల్లి యొక్క బాధ తీరనిది. ఎందుకంటే ఈ రోజు మా ఫౌండేషన్ తరఫు నుంచి వారికి ఒక పదివేల రూపాయలు వాళ్ళకు ఆర్థిక సహాయం చేస్తున్నాం. అది కేవలం కంటి తుడుపు మాత్రమే, ఏదో ఉడతా భక్తిగా చేస్తున్నాం. వాళ్ళు మా అటు సైడ్ వచ్చి వర్క్ చేసుకుంటారు. ఇక్కడ నుంచి అక్కడికి రావాలంటే ఆటోలు రావు. అక్కడికి పోయిన తర్వాత వన్ కిలోమీటర్ వరకు నడవాలా. పక్కన ఈ కెనాల్ ఉంటది, రాంగ పొంగ పాములు ఉంటాయి, అలాగే చీకట్లో దొంగతనాలు జరుగుతాయి, అలాగే గంజాయి తాగే ముఠాలు ఇక్కడ సంచరిస్తుంటాయి. కాబట్టి ప్రభుత్వాలు ఎప్పుడు కూడా వీటిని పట్టించుకున్న మానాలా పోలేదు. కాబట్టి ఈ చీకటైనటువంటి ఈ యొక్క మన ఆర్మూర్లోనే ఈ పక్కనే ఉన్నటువంటి ఈ ప్లేస్ లోనే డెవలప్మెంట్ లేకుండా పోయింది. కాబట్టి ఇకనైనా ప్రజాప్రతినిధులు వీరి వంక చూస్తూ వీరింటికి సరిగా పన్ను కట్టించుకోండి. పన్ను కట్టించుకున్న తర్వాత ఆ వాళ్ళకు సరైన హౌస్ నంబర్ ఇవ్వాలా. అలాగే ఇరిగేషన్ ల్యాండ్ అంటున్నారు. ఇరిగేషన్ మనుషుల యొక్క ప్రాణాలను తీయడానికి కాదు. ఏమనంటే ఇక్కడ ఉంటే ఇక్కడ చనిపోతారు కదా, మీరు ఇక్కడ కట్టుకోవద్దు అని అంటారు. వాస్తవంగా అలా పద్దెనిమిది సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు కరెంట్ బిల్ వచ్చింది, అన్ని వచ్చినాయి, వాళ్ళకి ఓటర్ కార్డు వచ్చింది, ఎవ్రీథింగ్ వచ్చింది. కాబట్టి వీళ్ళని సేఫ్టీ చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే, ప్రజా ప్రతినిధులదే. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వీళ్లకు న్యాయం చేయాలా. ఆ పాపకు నష్టపరిహారం కానీ, లేదంటే వారికి ప్రభుత్వాలకు ప్రజాప్రతినిధులకు తోచినంత సహాయం వారికి చేస్తూ, లేదంటే ఇక్కడ రోజు వందల మంది చిన్నపిల్లలు పోతా ఉంటారు, స్కూల్కి వెళ్తున్నారు వాళ్ళు, ఆ పారాఫిట్ గోడ గాని ఒక ప్రహారీ గోడ లాంటిది లాంటిది కట్టిస్తే పాపం వాళ్ళు పిల్లలు మరిన్ని ప్రాణాలు పోకుండా మనం కాపాడవచ్చు. కాబట్టి అందరూ పేదవాళ్ళు, ఈ రోజు రెక్కాడితే గాని డొక్కాడని వీళ్ళ బతుకులు ప్రతిరోజు కష్ట నష్టాలతో చావు బతుకుల మధ్యన గడుస్తున్నాయి. కాబట్టి మనమందరం కూడా కలిసికట్టుగా వారి కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా వారి బాధను మనం మీరు తీర్చలేకపోయినా గానీ దేవుడు మిగతా పిల్లల్ని కూడా, మిగతా వ్యక్తుల్ని కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలని, యుద్ధ ప్రాతిపదికన వేస్తున్న రోడ్ల మీదనే కొత్త రోడ్లు వేసుకుంటా అందరూ మంచి కాలనీసే కాకుండా పేదవాళ్ళ కాలనీలను కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈరోజు అక్కడ అక్కడ రోడ్స్ అవుతున్నాయి, అన్ని అవుతున్నాయి. టీచర్స్ కాలనీకి సంబంధించిన టెన్త్ వార్డుకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఆరు వందల ఎనిమిది వందల మంది ఓటర్లు ఉన్నారు. వీరు ఓటు హక్కు కూడా ఖచ్చితంగా వేద్దామని అనుకుంటున్నారు. కానీ మంచి ప్రజాప్రతినిధి వచ్చి వీరకు ఖచ్చితంగా ఈ యొక్క ఏర్పాట్లు, రక్షణ, సెక్యూరిటీ ఏర్పాటు చేస్తూ వీళ్ళ సమస్యలను తీర్చగలిగే వ్యక్తికే ఖచ్చితంగా మేము ఓట్లేస్తాం. లేకపోతే మాత్రం మేము వాళ్ళ యొక్క నిలదీస్తాం ప్రజాప్రతినిధులను అని చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా మీరు ఇదేదైతే ఎవరైతే చూస్తారో స్పందించండి. ఈ యొక్క ఆలోచనను మీరు కూడా పేదవాళ్ళని రక్షించే పనికి శ్రీకారం చుట్టాలని ER ఫౌండేషన్ తరఫున వారిని సానుభూతి, వారి యొక్క జీవితాల్లో వెలుగు మళ్లీ రావాలని, అలాగే ఆ పాప చనిపోయినందుకు ఆ అమ్మాయికి ఆత్మ శాంతిగా ఉండాలని కోరుతూ మేము ఇక్కడ నుంచి వెళ్తాం.